నేను అంటాను, దావీదు గొల్యాతు ఎదుట సవాల్ చేస్తున్నాడు. ఎక్కడిది ధైర్యం? మీరు చెప్పండి. ఎలా ఎదుర్కొంటాడు? ఎలా అతన్ని హతం చేస్తాడు? గొల్యాతుని ఎలా కుప్పకూలుస్తాడు? చంపగలడా? చంపగలడా? మరి సౌలు పరివారం ఈ పని చేయలేకపోయింది ఏంటి? కారణం చెప్పండి ఒకసారి. సౌలు లేని ధైర్యం ఈ దావీదులోకి ఎలా వచ్చింది? దావీదు ఒక్కడు, సౌలు పరివారం అనేకులు. వేరు చేయలేని పని దావీదు ఎలా చేయగలిగాడు? ఒక్కడు ఒంటరి ఎలా చేయగలిగాడు? చెప్పండి. మీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పండి, జవాబు ఉంటే చెప్పండి. గొల్యాతును ఎదుర్కోలేక సౌలే ఓ మూలకెళ్ళిపోయి కూర్చున్నాడు. గొల్యాతు బలాన్ని వారి బలముతో పోల్చుకొని ముందుకు రాలేక, ఎదిరించలేక, యుద్ధం చేయలేక కాముగా కూర్చున్నాడు. మరి దావీదు వాడిలో ఉన్న బలాన్ని తన బలంతో పోల్చుకోవట్లేదు, యేసయ్య బలముతో పోలుస్తూ యేసయ్యకు అప్పు చెబుతున్నాడు. కాబట్టి వాడిని కుప్ప కూల్చగలిగాడు. యుద్ధము యెహోవాదే, నీది నాది కాదు బ్రదర్ సిస్టర్. యుద్ధము యెహోవాదే. నువ్వు యుద్ధము చేయకుండానే, ఆయుధము పట్టకుండానే నీకు విజయమనిచ్చే దేవుణ్ణి ఈ రోజు నేను ప్రకటిస్తున్నా యేసయ్యను. అంచనా వేయకు. నీ తెలివితో, నీ జ్ఞానముతో, నీ బలముతో నువ్వు ఎదగలేవు, ఎదిరించలేవు. కానీ యేసయ్యతో పోల్చు, నీ దేవునితో పోల్చు. శక్తి ప్రభావము కలిగి ఉన్నదైన దేవునితో పోల్చుకుని నిలబడు. నీకు సులువైన విజయాన్ని నా దేవుడిస్తాడు. Am I right? నిజమా కాదా? నిజమా కాదా? కానీ నీతో పోల్చుకున్నావో బలహీనరాలు అయిపోతావు బిడ్డ, బలహీనుడు అయిపోతావు కుమారుడా. నీతో ఎప్పుడు ఇతరుల బలాన్ని పోల్చుకోకు. ఇతరుల బలాన్ని నువ్వు కలిగి ఉన్న దేవునితో పోల్చి చూస్తే వారి బలం ఇంత కూడా సరిపోదు. వారి జ్ఞానం యేసయ్య ఎదుట అజ్ఞానమే, వారి బలం యేసయ్య ఎదుట బలహీనమే, వారి తెలివి యేసయ్య ఎదుట. చెప్పండి, నువ్వు ఎప్పుడు ఇతరులతో ఏ విషయంలోనైనా, సైతాన్ గాడినైనా, వాడు పెట్టే శ్రమలైనా, శాపములైనా, శోధనలైనా, ఏ విషయాలైనా నువ్వు నా యేసయ్యతో పోల్చుకొని నిలబడు. అప్పుడు నువ్వు విజయాన్ని సాధిస్తావు. నీతో కనుక నువ్వు పోల్చుకుంటే బలహీనుడు వై కుప్ప.